Tulasi Nagar friends walkers association ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహణ సాగింది. ఈ కార్యక్రమం ప్రెసిడెంట్ చందక విశ్వేశ్వరరావు, ఇతర పాలకవర్గ సభ్యుల పర్యవేక్షణలో కొనసాగింది. సందర్భంగా అధ్యక్షులు చందక విశ్వేశ్వరరావు, వనితా వాకర్స్ క్లబ్ అధ్యక్షురాలు జ్యోతి కమల మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరాల ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని తెలిపారు. ఈ వైద్య శిబిరంలో ఎక్కువ శాతం మంది వాకర్లు, ప్రజలు హాజరయ్యేటట్లు చేసిన వనితా walkers club president, gold donor, deputy governor అయిన జ్యోతి కమలకు పలువురు ఘనంగా సన్మానించారు. సన్మానించిన వారిలో vice president Venkateswara Reddy, joint secretary Pothina Suribabu, S S Gautam Chakravarthy, Jolly walker S K Dawood, treasurer Isaac, doctor S K Krishnaprasad, doctor Sandhya, doctor Mounika, doctor Satish Chandra, team manager Ramarao, C E O Ramesh, medical staff మరియు వనితా వాకర్స్ క్లబ్ ప్రధానమైన సభ్యులు, ట్రెజరర్ విజయలక్ష్మి, చిన్నారి, సత్యవతి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆరోగ్యం పట్ల అందరూ అవగాహన పెంపొందించుకోవాలని సూచించారు. చందక విశ్వేశ్వరరావు మాట్లాడుతూ ఎల్లప్పుడూ అందరూ సహకరిస్తే ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలను తమ అసోసియేషన్ ద్వారా నిర్వహిస్తామని తెలిపారు.
ఇలా ఇచ్చాను మేడం.
ఇప్పుడు.